నమస్తే అండి అందరికీ. మా హోటల్లో చికెను చాలా టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఏదున్నా కూడా మంచిగా చేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లో అయిపోయిందిలేండి, నేను తింటున్నా, మధ్యలో అయితే కాదు. బిర్యానీ కూడా చేస్తారు, చాలా బాగుంటుంది. అంటే నేను మీకు చెప్తే ఏం అర్థం అవ్వదు, ఎప్పుడైనా వస్తే అయితే తెలుస్తుంది బాగుంటుందా లేదా అని. నేనే తిందామని తీసి పక్కన పెట్టుకుంటున్నా, మధ్యాహ్నం భోజనం తినాలి అని. కొంచెం పులుసు ఉంటుంది కదా, ఫ్రై లాగా ఉంటుంది, అదైతే తీసి పక్కన పెట్టుకుంటున్నా తిందామని చెప్పేసి. అస్సలు ప్రతిరోజు మధ్యాహ్నం అంతో ఇంతో కొంచెం వేసుకొని తింటే సరిపోతుంది. ఆల్రెడీ మీకు నేను బోటీ కర్రీ చాలాసార్లు చూపించాను, చాలా బాగుంటుంది. Thank you so much అండి.